ప్రాచార్య బ్రహ్మశ్రీ శలాక రఘునాథ శర్మ గారి భాగవత నవనీతం 45వ భాగం 2/8/27. బలరాముడి శౌర్య పరాక్రమాలు ఎక్కడెక్కడ చూపించారో నిన్న ఒకటి చెప్పుకున్నాం. యమునా నది మీద అడ్డగిస్తే నాగలి పెట్టి లాగటం. రెండవది వాడు దుర్యోధనుడి కూతురు లక్షణ, కృష్ణుడి కొడుకు సాంబు. ఆమెను అతడు బలసాహసాలతో ఎత్తుకెళ్ళిపోయాడు. కౌరవులు గమనించి ఈ గొల్లపడుతూ వాడికి పొగరు తలకెక్కి మన పాపను తీసుకుపోతున్నా, వీడిని పట్టి చెరలు ఉంచేస్తా, యాదవులు ఏం పీకుతారు అనుకుంటూ దుర్యోధనుడు, కర్ణుడు మొదలైనటువంటి వాళ్ళు రథాలెక్కి సాంబుని వెంటబడి, సాంబుడు చిరునవ్వు విల్లంబులను చక్కగా కూర్చుకొని నిలబడి, కౌరవ వీరులు లెక్కకు మిక్కిలి ఉన్నారు. తానేం ఒక అయినా తన ప్రతాపం వాడి వేడి చూపు సాంబుడు ఆ మూకలను చెల్లా చెదరుగా కొట్టేసి మహావీరులంతా కూడబలుక్కొని ఒక్క పెట్టున చుట్టుముడి సాంబుని విల్లు విరిసి గుర్రాలను కూర్చి రథాలను ముక్కలు చేసి సారథుడు యముడి ప్రోలు అంటే యముడి పట్టణానికి నరకానికి పంపి బాలకు యమ లోకానికి పంపి బాలుణ్ణి బంధించేసి వార్త ద్వారకకు చే నారదుల వారు అక్కడ వాళ్ళందరితో ఈ మాట చాటింపేసి తమ దారిని తాము వెళ్ళిపో. యాదవ వీరులంతా యుద్ధ సన్నద్ధులై ఉగ్రసేనుని ఆజ్ఞ తీసుకు బయలుదేరిపోతుండా బలరాముడు చూసి వాళ్లతో, ధార్తరాష్ట్రుడు మనకు చాలా దగ్గరి చుట్ట, వారి పక్క పని చక్కజేయటానికి ఇంత ఆర్భాటం అక్కర, ఆ పని నేను సాధించుకొస్తా, మీరు నిలబండి అని గొప్ప రథాన్ని సిద్ధం చేసుకొని కొంచెంపాటి పరివారం హస్తినాపురానికి చేరారు. గొప్ప తెలివితేటలు గల ఉద్ధవుణ్ణి దూతగా కౌరవుల దగ్గరకు అతడు సమయానికి తగిన మర్యాదలన్నిటినీ పాటిస్తూ కురువీరులతో, అయ్యలార, తాటి చెట్టు పతాకం గల నీలాంబరు నీ నగరాలలో దగ్గరలో ఉన్న ఉద్యానవనంలో బస చేసి ఉన్నాడు అని విన్నవించి, అది విని కౌరవీరులంతా ఉత్సాహం అర్ఘపాద్యాది పూజాద్రవ్యాలు తీసుకొని బలరాముని వాళ్ళ వద్దకు చేరుకొని సమస్త ఉపచారాలతో సేవించి నమస్కరించి తగిన విధంగా అతని చుట్టూ చేరి కూర్చొని బలరాముడు మీకందరకు క్షేమమా, మాకు కుశలమే అని పలకరించి దుర్యోధన్ని చూసి అక్కడ వారందరూ వింటుండగా, కురువంశ మహానాయకులారా, మా రాజుగారి ఆజ్ఞ ప్రకారం మీరు త్రికరణ శుద్ధిగా పాటించటం మీకు మంచిది. మా పిల్లవాణ్ణి మీ మహనీయులందరూ ఏకమై ఓడించటంతో అయినా దాన్ని మా రాజు బంధువుల హితం కోరి సహించారు. ఆ మాటలు విన్నంతనే కౌరవ వీరులకు పౌరుషం పొడుచు దుర్యోధనుడు మరింతగా చెలరే, చాలేవయ్యా, కాల వైపరీత్యం కాళ్లకు తొడుక్కోవాల్సిన చెప్పులను వివేకం కోల్పోయి నెత్తిన పెట్టుకున్నందుకు మాకు తగిన ఫలమే లభించి మేము ఏదో చుట్టరకపు చూపుతో మిమ్మల్ని మన్నించడం కదా మీకు రాజ్యభోగం కలిగి పేరు ప్రఖ్యాతులు వచ్చి మీకు వెలిగొడుకు శంఖం కిరీటం రాజ్యభవనాలు సింహాసనం పొందే అసలు యోగ్యత ఉందా? మీ మొహాలు ఎప్పుడైనా అద్దంలో చూసుకున్నారు? నాతో సరి సమానం టెక్కునిక్కులు పూకుతుంది. చాలు చాలు, గొల్లవాళ్లతో సఖ్య సంబంధాలు అక్కర్లమ్మ, పాములకు పాలు పోసి పెంచినట్టుంటుంది. మేము మీ ఆజ్ఞను పాటించాలా? అలా అంటానికి సిగ్గులేదా? దివ్యాస్త్రాలలో ఆరితేరిన భీష్మాది మహావీరుల రక్షణలో ఉన్న మమ్మల్ని మీరేం చెయ్యగలరు? మా చేతికి చిక్కిన కుర్ర వెధవ విడిపించటానికి మహేంద్రుడైనా చాలడు మాకు. వెకిలి మాటలతో పనేమిటి? వెళ్ళండి వెళ్ళండి అని ఇంకా ఇంకా ఘోరంగా తిడుతూ తన భవనానికి పరివారంతో వెళ్ళిపోయాడు. హలాయుధుడు అతడి మాటలకు అదిరిపడి దుర్యోధని మాటలు అతని ఆత్మాభిమానం రెచ్చగొట్టి ప్రళయ భానుడే అయిపోయాడు. కళ్ళు నిప్పులు కట్టి అక్కడ ఉన్న యాదవ వృద్ధులందరినీ చూసి కొంచెం రాజ్య వైభవంతో కళ్ళు మూసుకుపోయి ఈ పొగరుబోతు దుర్యోధన కారు కూతలు విన్నారుగా. సంపద మదంతో వివేకం కోల్పోయిన వీళ్ల రోగాన్ని సామవాక్యాలు పనికిరావు. ఈ పశువుల విషయంలో దండమే దశగుణం అవుతుంది. ఏదో చుట్టరికపు మర్యాద మనసులో నిలుపుకొని మా కృష్ణుడు మొదలైన మహావీరులు ఆపేసి మంచి మాటలు వీడిని లొంగ తీసుకోవచ్చు అనుకొని ఇక్కడికి వచ్చి వీళ్ళెంత పొగరు పోతు పోట్ల గిత్తలు మీకు తెలుస్తోంది కదా.
ఏ దేవు భృత్యులై ఇంద్రాది దిక్పాల వరులు భజంతురు వరుసతో. ఏ దేవు మందిరంబు ఏ పారు దేవతాతరు సఖా సభ విభవ సుందర తచ్చని. ఏ దేవు పదయుగం ఏ ప్రొద్దు సేవించు అఖిల జగన్మాత అయిన లక్ష్మి. ఏ దేవు చారు సమిద్ధ కళాంశ సంభవులం పద్మజ భవులం పద్మజ భవులు నేను అట్టి దేవుండు దుష్ట సంహారకుడు హరి ముకుందుడు పంపుసేయంగను ఉగ్రసేనుడు రాజ్య సమగ్ర గరిమ అంతయును దార ఇచ్చినదంట తెలప. మా కృష్ణస్వామి ఇంద్రాది దిక్పాలురందరూ ఊడిగాలు చేస్తారాయన. ఆయన మందిరం దేవలోకంలోని అమరావతిని తలదన్నేట్టుగా ఉంది. ఆయన పాదపద్మాలు సర్వలోకమాత లక్ష్మీదేవి నిరంతరం సేవిస్తుంది. ఆ పరమాత్మని కళకు సంబంధించిన చిన్న అంశంతో బ్రహ్మ రుద్ర నేను ఏర్ప ఆయన దుష్టులను మట్టు పెట్టడానికి అవతరించిన మహా ఆయన ఆజ్ఞతో సింహాసనం మీద కూర్చొని సకల జనులు పాలిస్తున్న ఉగ్రసేన మహారాజుగా రాజ్య వైభవం ఈ సన్యాసులకు నచ్చిందట. ఇంకొక పరమనీచమైన పలుకులు కూడా వీళ్ళు పలికారు. మా తమ్ముడి పాద పద్మాల పుప్పొడి రేణువుల దేవేంద్రాదుల కిరీటాలు వెలుగొందుతూ ఈ భూలోకంలోని ప్రసిద్ధ తీర్థాలన్నిటి ఆ రేణువు పవిత్రం చేస్తూ. అట్లాంటి కృష్ణ ఉగ్రసేనుడికి భక్తితో సమర్పించి రాజలాంఛనాలు ఆ మహారాజు ధిక్కరింపరాద. ఇదెక్కడి చోద్యమండి? వాళ్ళు తలలట, మేం పాదుకలమట. రాజ్యమదంతో వివేకం కోల్పోయి ఈ మానవ అధముడి మాటకు ఏమన్నారు అంటూ కోపావేశం నాగలి కుర్రు అంచున హస్తినాపురం ఒక అంచున బల విజృంభణతో పాతి గంగా ప్రవాహంలోకి తోసెయ్యటం ప్రారంభించింది. అప్పుడు ఆ మహానగరం గంగలో ఊగిపోతున్న పట్టు తప్పిన నావలాగా అయిపోయింది. పురంలోని జనులు కాళ్లకు నేల అందటంలా, బతుకు మీద ఆశ అడుగంటి. దాసుడి తప్పు దండంతో సరన్నట్టు దుర్యోధన భీష్మాది మహావీరులందరినీ కలుపుకొని తన బిడ్డ లక్షణ సాంబుని వధూవరులుగా అలంకరించి బలరాముడికి అప్పగించి కాళ్ల మీద పడి కైమోడ్పు ఘటించి ఇలా పలి, రామా, నీ మహిమ పొగడటానికి మేమెంత, నువ్వు త్రిలోకాలను తీర్చిదిద్దగల మహాత్ము. మేము తమో గుణం ముదిరిన పాతకు మమ్మల్ని కావు పాహి ప్రభో పాహి అని అనేక అర్థవంతాలే స్తుతుల హలపాణిని ప్రసన్నుణ్ణి చేసు. రామ రామ అఖిలాధార ప్రభావం నవిదామతి మౌధాధాన మహా కుబుద్ధీనాం క్షంతుమర్హస్యతి క్రమం. రామారామ అఖిలాధార, నీ ప్రభావం తెలియని మూఢులు, బుద్ధి లేనివాడు మా తప్పులు మా స్థిత్యుత్పత్యాయ స్థితి ఉత్పత్త్యప్యయాన త్వమేకో హేతుర్నిరాశ్రయ. లోకాన్ క్రీడనకానీశ క్రీడతస్తే వదంతి. లోకాలన్నిటికీ ఉత్పత్తి వినాశ స్థితి వినాశ అన్నిటికీ నువ్వొక్కడివే కారణం. లోకాలన్నిటిని ఆటబంతులుగా చేసుకుని ఆడుకుంటు నువ్వు సర్వానికి ఆధారమైనవు, నీకు ఆధారం అంటూ అని తత్వమెరిగిన మహాత్ములు అంటూ ఉంటారు. త్వమేవ మూర్ధ్నీల మనస్తలీలయ భూమండలం బిభర్షి సహస్రమూర్ధం అంతే చయ వాత్మ నిరుద్ధ విశ్వ శేషే ద్వితీయం పరిశిష్యమా. నువ్వు మాత్రమే అనంత లీలలతో నీ శిరస్సుపై ఈ భూమండలాన్నంత భద్రంగా ఉంచుకొని అలా నిలుపుతూ ఉంటావు శేషుడులా. నువ్వు వేయి పడగల మహాస్వా. ప్రళయ సమయంలో ఈ విశ్వాన్నంతా నీ ఆత్మలో భద్రంగా బంధించి అద్వితీయుడవై, అంటే రెండో వాడు లేనివాడు, శేషించిన వాడు. అందువల్ల నువ్వు శేషతల్ప, అందువల్ల నేను శేషుడు అని తత్వవేత్తలు భావిస్తూ పొగుడుతూ ఉంటా. కోపస్తే అఖిల శిక్షార్హం నద్వేషాన్న చమత్సరా బిభ్రతో భగవన్ సత్వం స్థితిపాలన తత్పర. నీ కోపమంతా సర్వలోకాలకు చక్కదిద్దటానికి మాత్రమే, ద్వేషం కాని మాత్సర్యం కాని దానికి కారణంగా భగవా నువ్వు సృష్టి ఏర్పడటం, నిలవటాన్ని, లయం కావటాన్ని కారణమైనటువంటి. నమస్తే సర్వభూతాత్మ సర్వశక్తి ధరావ్యయ విశ్వకర్మన్ నమస్తే త్వాం వయం శరణంగత. సర్వభూతాత్మ సర్వశక్తిధర అవ్యయ విశ్వకర్మ నీకు నమస్కారం. మేమందరం నీ శరణాన్ని కోరుతున్నాం.
అని స్తుతిస్తూ ఉన్న దుర్యోధనాదులను చూసి బలదేవుడు ప్రసన్నుడై వాళ్ళకి అభయ ప్రదానం చేసి పొమ్మని పలికి. దుర్యోధనుడు వినయంతో తన బిడ్డను అల్లుణ్ణి బలరాముని కట్నాలతో కానుక సమర్పించుకొని తన నగరానికి రాజా, ఆ హస్తినాపురం ఇప్పటికి దక్షిణ భాగం పైకి లేచి ఉంటుంది, ఉత్తర భాగం గంగ వైపు కుంగి ఉంటుంది. ఇదంతా బలదేవుడి లీలా విలాసం అని శ్రీ శుకులవారు పరీక్షిత్తునకు వివరించి శ్రీకృష్ణ సంసార మహిమ. శుకులవారు తర్వాత కథ ఇలా చెప్పి నారదుల వారికి ఒక కోరిక పుట్టి కృష్ణవాసుదేవుడు నరకుని చెరలో ఉన్న 16,000 సుందరులను విడిపించి వాళ్ళందరికీ అన్ని రూపులై పరిణయం అయ్యా. ఆ వైభవం చూడ అని వెంటనే ద్వారకకొచ్చాడు. అందులో కృష్ణప్రభు తాను పరిణయమాడిన పడతులందరూ దివ్య పవనాలు ఏర్పాటు చేసి వాళ్ళందరికీ తగు విధంగా దాస దాసీజనాన్ని సమకూర్చి వాళ్ళంతా భక్తి ప్రపత్తులతో వాసుదేవుని సమర్పించుకుంటూ ఉన్న కొలువులోకి నారదుల వారు ప్రవేశ. పుండరీకాక్షుడు మునివరేణ్యుడికి ఎదురేగి తెచ్చి శ్రేష్టమైన ఆసనం మీద కూర్చోబెట్టి సర్వ ఉపచారాలు పూజ చేసి తాను బ్రహ్మణ్య దేవుడు నరసకుడైన నారాయణుడైన కూడా మునీంద్ర పాదతీర్థం శిరస్సు మీద ధరించి గొప్ప బుద్ధి కల అంటే ఆదర్శం. మెల్లగా స్వామి నారద మునీంద్రతో, మునీంద్ర, ఏ పని చెయ్యాల్సిందిగా మీరు ఆజ్ఞాపిస్తారు ఆ పని చేస్తా చెప్పండి. నారదుడు, మహాప్రభు, నువ్వు దామోదరుడు, సిద్ధరూపుడు, నువ్వు అవతరించింది దుష్టులను శిక్షించి శిష్టులను కాపాడటానికే కదా. సర్వలోకాలకు పాలకు దయార్ద్రమ విశ్వరక్షకుడు, నిత్యుడు, సత్యస్వరూపుడు. అలాంటి నీవు ఏ పని అయినా చేస్తానడం ఎంత అద్భుత విషయం. నేను కోరేదొక సర్వకాల సర్వావస్థలలో నీ పాదధ్యానం ఆత్మలో నిలిపి ఉండే వరం నాకు చాలు అని ప్రార్థించి ఆ మహాత్ముని యోగమాయా ప్రభావం ఎలాంటిదో తెలియాలనుకు కోరినవాడే కృష్ణుని మరొక కాంత మందిరంలో ప్రవేశి అక్కడ కూడా స్వామి ఉద్ధవుడితో కలిసి ఉండి జోదమాడుతూ దర్శనం. ఈ విధంగా అనేక అంతఃపురాలు అచ్యుతుడు అనంతుడు అయిన అవ్యయాత్ముని దర్శనం చేసుకోవడం, సంభాషించడం జరిగి. ఇదంతా నారదుడుగా శోభన్ బాబు, కృష్ణుడుగా ఎన్టీ రామారావు వేసిన ఒక సినిమాలో చాలా అద్భుతంగా చూపించారు. ఇదంతా ఒకచోట కృష్ణస్వామి సంధ్యావందనం చేసుకుంటూ, ఒకచోట పురాణం ఆలకిస్తూ, మరొక చోట పంచమహాయజ్ఞాలు చేస్తూ, ఒక చోట అమృతం తాగుతూ, మరొక చోట స్నానం చేస్తూ, వేరొక చోట వన్య చెన్నెలతో అల్లారే వస్త్రాలు ధరిస్తూ, ఒక పట్టున గోదాన కార్యక్రమం, ఇంకొక చోట జలకాల, ఒక చోట బలరాముడితో మాట, ఒక చోట నారదుడి వారికి అనుగ్రహం దర్శనం. సర్వ సంతర్బహిర్యామే, ఎందెందు చూస్తే అందందే వింత వింత పోకడలతో కనప. ఒక సుందరి ఇంట్లో కొడుకులు మనవల ఆటలాడుకుంటూ అలా 16,000 సుందరుడు మందిరాల 16,000 రూపాలు కృష్ణుణ్ణి దర్శించుక నారదుల వారికి ఇది కళ నిజమా వైష్ణవమాయ అనే సందేహం. పరీక్షిత్ మహారాజా, ఈ విశ్వరూప సందర్శన వృత్తాంత విన్న వాళ్ళందరూ విష్ణు పదాంబుజ భక్తి వృద్ధి. రేపు జరాసంధ దురాగత, జరాసంధుడు ఏం చేశాడు, ఏమి దురాక్రమ దుర ఆలోచన చేశాడు, దాన్ని గురించి రేపు తెలుసుకుందాం.